Nandyal జిల్లా అవుకులో అర్ధరాత్రి హైటెన్షన్ ఏర్పడింది. మాజీ ఎమ్మెల్యే Challa Ramakrishna Reddy కుటుంబంలో కారు పార్కింగ్ విషయంలో ఘర్షణ జరిగింది. ఈ ఘర్షణలో దివంగత ఎమ్మెల్సీ చల్లా భగీరథ రెడ్డి సతీమణి, అవుకు జెడ్పీటీసీ సభ్యురాలు చల్లా శ్రీలక్ష్మిపై కుటుంబ సభ్యులు దాడి చేసినట్టుగా తెలుస్తోంది. ఈ ఘర్షణలో గాయపడిన చల్లా శ్రీలక్ష్మిని అర్ధరాత్రి ఆసుపత్రికి తరలించారు. అప్రమత్తమైన పోలీసులు చల్లా నివాసం వద్ద భారీగా మోహరించారు. దీనిపై మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి ప్రసాద్ సిద్ధంగా ఉన్నారు. ప్రసాద్, అసలు గొడవ ఎందుకు జరిగింది? ఓన్లీ కార్ పార్కింగ్ కోసమే ఇంత గొడవ జరిగిందా?
కృప, నంద్యాల జిల్లా అవుకుల హైటెన్షన్ నెలకొన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. Challa Ramakrishna Reddy కుటుంబంలో వర్గ విభేదాలు తారాస్థాయికి చేరాయనేది స్పష్టంగా అర్థమవుతుంది. గత అనేక రోజుల నుండి రాజకీయ ఆధిపత్య పోరు, అదేవిధంగా ఆర్థిక లావాదేవీలే ఈ ఘర్షణలకు కారణం అనేది స్పష్టంగా అర్థమవుతుంది. నిన్న రాత్రి సమయంలో కారు పార్కింగ్ విషయంలో ఘర్షణ చోటు చేసుకున్నట్లు సమాచారం అందుతుంది. చల్లా భగీరథ రెడ్డి సతీమణి అవుకు జెడ్పీటీసీ సభ్యురాలు చల్లా శ్రీలక్ష్మిపై బావ చల్లా విఘ్నేశ్వర రెడ్డి, అదేవిధంగా రఘునాథ్ రెడ్డి, దుగ్గిరెడ్డి తదితరులు దాడి చేసినట్లు ఆ చల్లా శ్రీలక్ష్మి చెబుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే దీంట్లో మాత్రం గత సంవత్సరం నుండి ఎవరైతే ఆ దివంగత భగీరథ రెడ్డి ఉన్నాడో ఆ ఎమ్మెల్సీ ఆయన చనిపోయిన తర్వాత రాజకీయంగా ఘర్షణ వాతావరణం చోటు చేసుకున్నదని స్పష్టంగా అర్థమవుతుంది. ఆధిపత్య పోరు, అదేవిధంగా ఆర్థిక లావాదేవీలే ఈ ఘర్షణలకు చోటుకి కారణం అనేది ఆ క్యాడర్లోన స్థానికంగా ఉన్న ప్రజల్లో మాత్రం చర్చనీయాంశంగా మారింది. ఎప్పుడు ఏం జరుగుతుందో అవుకులు అనేది ఒక తీవ్ర ఉద్రిక్తత నెలకొన్న పరిస్థితి కనిపిస్తుంది. ఆ దాదాపు రెండు నెలల క్రితమే ఒకసారి ఘర్షణ చోటు చేసుకోవడం జరిగింది. ప్రతిసారి ఘర్షణ చోటు చేసుకోవడంతో ఎప్పుడు ఏం జరుగుతుందో అని క్యాడర్ లో రెండు వర్గాలకు సంబంధించిన క్యాడర్ లోనూ అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి ప్రజల్లో మాత్రం తీవ్ర ఉత్కంఠత నెలకొన్న పరిస్థితి కనిపిస్తుంది.
ఓకే
పోలీసుల్లో కొనే ఒక హైటెన్షన్ నెలకొంటున్న పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. ప్రతిసారి ఆ ఇంట్లో ఘర్షణ చోటు చేసుకోవడం, ఒకరిపైన ఒకరు దాడులు చేసుకోవడంతో రాజకీయంగా ఎప్పుడు ఏం జరుగుతుందో అనేది తీవ్ర ఉత్కంఠత నెలకొన్న పరిస్థితి నంద్యాల జిల్లా అవుకులో కనిపిస్తూ ఉంది. కృప.
ఓకే ప్రసాద్.